Ramayanam శ్రీరామాయణము.
రాముడు రాజైతే తన కుమారుడైన భరతుడు అతని సేవకుడుగా కాలాన్ని గడపాల్సి వస్తుందని కైకేయి అంటుంది. తన కుమారుని తాను సేవకుడుగా చూడాలని అనుకోవడం లేదని చెబుతుంది. ఏ మహారాణి అయినా తన కుమారుని సింహాసనంపైనే చూడాలని ముచ్చట పడుతుందే గాని సేవకుడుగా చూసి మురిసిపోవాలనుకోదని అంటుంది. తనకి జన్మించడమే తన కుమారుడు చేసిన పాపం కాదని, అందుకుగాను జీవితాంతం అతను సేవకుడుగా ఉండిపోయేలా చేయాలనుకోవడం ధర్మం కాదనే అభిప్రాయం వ్యక్తం చేస్తుంది. అందువలన తన కుమారుడైన భరతుడు అయోధ్య సింహాసనాన్ని అధిష్ఠించాలని కోరుతుంది. ఆ మాట వినగానే దశరథుడు ఒక్కసారిగా తూలిపడిపోతాడు. తాను చూస్తున్నది కైకేయినేనా, ఇలా మాట్లాడుతుంది ఆమెయేనా అనే అయోమయానికి ఆయన లోనవుతాడు. తన కాళ్ల కింద నేల కదిలిపోతున్నట్టుగా అనిపించడంతో అక్కడే ఉన్న ఆసనంపై వాలిపోతాడు. ఒక తల్లిగా భరతుడి భవిష్యత్తును గురించి ఆలోచించడం తప్పేమీ కాదని, ఒక తండ్రిగా అతని గురించి ఆలోచన చేయవలసిన బాధ్యత దశరథుడికి ఉందని కైకేయి అంటుంది. మసకబారుతున్న తన కళ్ళను తుడుచుకుంటూ లేని ఓపికను తెచ్చుకుంటూ దశరథుడు పైకి లేస్తాడు. మొదటి కోరిక వినేసి అలా అయిపోతే రెండవ కోరిక కోరనని అనుకోవద్దని కైకేయి అంటుంది. రెండవ కోరిక ఆయనకు మరింత బాధను కలిగించవచ్చునని, అలా అని చెప్పేసి నెరవేర్చడం కుదరదని అనొద్దని చెబుతుంది. ఆడిన మాట తప్పరనే విషయం తనకి తెలుసునని అంటుంది. రెండవ కోరిక ఏమిటి అన్నట్టుగా ఆందోళనతో దశరథుడు ఆమె వైపు చూస్తాడు. రాముడు పద్నాలుగేళ్ల పాటు వనవాసం చేయాలని కైకేయి కోరుకుంది. ఆ మాట వినగానే దశరథుడు ఒక్కసారిగా కుప్పకూలిపోతాడు. రాముడు పద్నాలుగు సంవత్సరాల పాటు అడవులకు వెళ్ళాలని, భరతుడిని రాజుగా చేయాలని కైకేయి పట్టుబడుతుంది. ఆ మాటలకు దశరథుడు ఎంతగానో దుఃఖిస్తాడు. రాముణ్ణి వదిలిపెట్టి తాను ఉండలేనని, రాముడు లేని రాజ్యంలో ప్రజలే ఉండలేరని కన్నీళ్లు పెట్టుకుంటాడు. ఆమె మొదటి కోరిక తీర్చడానికి తాను సిద్ధంగా ఉన్నానని చెబుతాడు. భరతుడికి రాజ్యాన్ని అప్పగిస్తానని, రాముణ్ణి అడవుకు పంపాలనే కోరికను వెనక్కి తీసుకోమని కోరతాడు. అందుకు కైకేయి నిరాకరిస్తుంది. రాముడు రాజ్యంలో ఉండగా రాజుగా పట్టాభిషేకం చేసుకోవడానికి భరతుడు ఒప్పుకోడని అంటుంది. ప్రజల నుంచి కూడా వ్యతిరేకత వ్యక్తమవుతుందనే అభిప్రాయం వ్యక్తం చేస్తుంది. రాముణ్ణి చూడకుండా, రామ అని పిలవకుండా తాను ఉండలేనని దశరథుడు అంటాడు. తన ప్రాణాలు రాముల్లోనే ఉన్నాయని, రాముడు అయోధ్యను వీడితే తన ప్రాణాలు తనను వీడిపోతాయని చెబుతాడు. రామ అని పిలవకుండా తాను ఒక్క నిమిషం కూడా ఉండలేనని, తనకి అంతటి శిక్ష విధించవద్దని ఆవేదన చెందుతాడు. రాముడు ధర్మస్వరూపుడని, ఆయన వల్లనే అయోధ్యలో వర్షాలు పడుతున్నాయని, పంటలు పండుతున్నాయని అంటాడు. రాముడు దూరమైతే అయోధ్యలో కరువు కాటకాలు ఏర్పడతాయని చెబుతాడు. అందువల్ల మరోసారి ఆలోచన చేయమని అంటాడు.
తాను అన్ని విషయాలను ఆలోచించుకునే మాట్లాడుతున్నానని, ఇక తనకి ఇచ్చిన మాటను తప్పాలో నిలబెట్టుకోవాలో ఆలోచించాల్సినది ఆయనేనని కైకేయి అంటుంది. తనకి నచ్చ చెప్పడానికి ప్రయత్నించకుండా రాముడికి ఏం చెప్పాలి, ఎలా చెప్పాలి అనేది ఆలోచన చేయమని చెబుతుంది. రాముడికి పట్టాభిషేకం తలపెట్టిన తానే అందుకు భిన్నమైన మాటలను చెప్పలేనని దశరథుడు అంటాడు. రాముడిని అడవులకు వెళ్ళమని చెప్పలేనని, ఆ మాటను శిరసావహించి అతను వెనుదిరిగిన వెంటనే తనకి లోకం శూన్యమైపోతుందని కుమిలిపోతాడు. అయితే రాముడికి ఆయన చెప్పవలసిన మాటలను తానే చెబుతానని అంటూ అతనికి కబురు చేస్తుంది. రాముడితో తాను చెప్పవలసింది చెబుతానని అంటుంది. ఆ సమయంలో తన మాటలకు అడ్డుపడకుండా ఉంటే చాలని చెబుతుంది. పట్టాభిషేక మహోత్సవానికి సమయం దగ్గర పడుతుండడంతో అందుకు సంబంధించిన సన్నాహాల్లోనే రాముడు ఉంటాడు. అదే సమయంలో కైకేయి మందిరం నుంచి అతనికి కబురు వస్తుంది. ఒక్క నిమిషం కూడా ఆలస్యం చేయకుండా కైకేయి మందిరానికి రాముడు బయలుదేరతాడు.